Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈరోజు సీఎం revanth reddy గారిని అయితే సినీ ఇండస్ట్రీ నుంచి చాలా మంది పెద్దలు అయితే కలిశారు. సో మరి ఈ భేటీలో అసలు ఎవరెవరు ఏం మాట్లాడారు, అదేవిధంగా దిల్ రాజు గారు మెయిన్ ఏం మాట్లాడారు, సో దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jagadev గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సో ఏంటి ఈరోజు అయితే మనం చూసుకున్నట్లయితే కనుక చాలామంది అంటే సినీ ఇండస్ట్రీ నుంచి చాలామంది పెద్దలు అయితే వచ్చి కలిసారు. కానీ పెద్దలు అన్నప్పటికీ ఇందులో మెయిన్ చిరంజీవి గారు కానివ్వండి and main pan India stars ఎవరైతే ఉన్నారో అంటే అల్లు అర్జున్ గారు కానివ్వండి, ఇప్పుడు ఎన్టీఆర్ గారు కానివ్వండి, మన ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, వీళ్ళలో మరి ఒక్కరు కూడా రాలేదు. సో అసలు ఎలా జరిగింది ఈ భేటీ అనేది, సో అందులో అసలు ఏం మాట్లాడారు సీఎం revanth reddy గారు కానివ్వండి అండ్ ఇక్కడ ఉన్న మన దిల్ రాజు గారు కానివ్వండి, వాళ్ళ టీం కానివ్వండి.
అంటే దిల్ రాజు గారు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఈ ప్రభుత్వం నియమించింది కాబట్టి దాని పేరులోనే ఉంది ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్. డెవలప్ చేయాలి. ఆల్రెడీ అంతర్జాతీయ ప్రమాణాలకి ఎదిగింది తెలుగు ఇండస్ట్రీ కానీ ఇండియన్ సినిమా కానీ. సో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ సహకారం అవసరం. ప్రభుత్వ సహకారంతో, ప్రభుత్వ పెద్దల సహకారంతో ఇది ముందుకెళ్తుంది. మెయిన్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అండ్ ఇది, ఎందుకంటే ఇండస్ట్రీకి తండ్రి లాంటి వాడు ప్రొడ్యూసర్.
అవును
సో ప్రొడ్యూసర్ లేనిదే ఎంత మంచి కథ కథనం ఉన్నా కూడా అది పట్టాలెక్కదు. అయితే మొన్న జరిగిన పుష్ప వివాదం తర్వాత దానికి అడిగిన అదే అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగిన ప్రశ్నకు వివరణగా revanth reddy గారు వివరణ అయితే ఇచ్చారు. ఇస్తూ ఇట్లా మేము ఇవ్వడం వల్లే కదా ఇవన్నీ జరిగాయని కూడా మమ్మల్ని అంటున్నారు అనే అర్థం వచ్చేలాగా మాట్లాడుతూ మమ్మల్ని బాగా ట్రోల్స్ చేస్తున్నారు, కానీ మీకు ఎంతవరకు మానవత్వం ఉంది అన్నట్టుగా ప్రశ్నించారు. ఇకపై నా ప్రభుత్వంలో అట్లాంటివి జరగడాన్ని నేను ఒప్పుకోను, ఇవి ఇంకా బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ పెంచడాలు ఇవి కూడా నేను యాక్సెప్ట్ చేయను అన్నట్టుగానే మాట్లాడారు. సో అది మాట్లాడిన తర్వాత వెంటనే బన్నీ గారు ప్రెస్ మీట్ పెట్టడము, ఆయన ఏంటి నా ఉద్దేశం అది కాదు సార్, తప్పు జరిగిపోయింది, పొరపాటు జరిగింది, కానీ తప్పు కాదు, దాంట్లో నా ప్రమేయం లేదు అనే వివరణ ఇచ్చే ప్రయత్నంలో బన్నీ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అవును
అఫ్కోర్స్ మేబీ ఆయనకి రాంగ్ గైడెన్స్ ఇచ్చారో, లేదంటే ఆయన చుట్టూ ఉండే క్వార్టర్ వాళ్ళు పోలీసులు వచ్చి పిలిచినా కూడా చెప్పలేదో సంథింగ్ జరిగింది. సో ఆయన దానికి చాలా వెంటనే పోలీస్ స్టేషన్ నెక్స్ట్ రోజు రావడం, కొన్ని క్వశ్చన్స్ విచారణ చేయడం, ఆయన ఎమోషనల్ అవ్వడం మనం న్యూస్లో చూసాం. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా అన్న మాటకి నిజంగా అదే మాట మీద కానీ ముఖ్యమంత్రి గారిని కట్టుబడి ఉంటే ఇండస్ట్రీ పరిస్థితి ఏంటి? ఎందుకంటే కొన్ని వేల కోట్లు టర్న్ ఓవర్ మీద నడుస్తుంది తెలుగు ఇండస్ట్రీ సంవత్సరం, ఒక సంవత్సరం నేను చెప్పేది.
అవును
ఒక పుష్ప సినిమాకే 1700 కోట్ల నుంచి 2000 కోట్ల వరకు పరుగులు పెడుతుంది అనుకుంటే ఇలాంటి బోల్డ్ వచ్చాయి కదా మనకి. దేవరా కానీ ఇది కానీ, లేదంటే ఇంతకుముందు వచ్చిన సినిమాలు కానీ చాలా. సో వీటన్నిటి కూడా వేల కోట్ల టర్న్ ఓవర్ కాబట్టి తద్వారా ప్రభుత్వానికి కూడా కొంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది, అన్ని వర్గాల వారు టర్న్ ఓవర్ వల్ల బాగుంటారు. ఇప్పుడు ఎప్పుడైతే బెనిఫిట్ షోలు, టికెట్ రేటు పెంచడాలు తగ్గించేస్తారో కొంత కుంటుపడుతుందనే ఉద్దేశంలో చాలామంది సినీ ప్రముఖులు కూడా మాట్లాడడానికి వెళ్ళినట్టుగా, మరోవైపు ముఖ్యమంత్రి గారికి ఏదైతే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారో దాన్ని కాస్త సద్దుమణిగే విషయంలో సద్దుమణిగేలా చేసేందుకు దిల్ రాజు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు కూడా మొన్న కిమ్స్ విజిట్ చేసినప్పుడు కూడా చెప్పారు. దాంట్లో భాగంగా సినీ పెద్దలు ప్రముఖులు చాలామంది వెళ్ళారు. ఇదిలా ఉంటే సోషల్ మీడియా వేదికగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆవేదనగా మాట్లాడారో ఒక విధంగా సోషల్ మీడియాలో పెట్టిన చిచ్చు వల్ల ఆయన ఆ విధంగా తీసుకోవడం, బన్నీ గారు వచ్చిన విషయం కూడా బాగా అతని వల్లే జరిగిందని సోషల్ మీడియాలో కొంత వైరల్ అవ్వడం, మొత్తానికే వ్యవహారం కొద్దిగా చెడినట్టుగా అనిపించింది.
అవును
సో దాని మీద కాస్త ఇండస్ట్రీ తరపున పెద్దలుగా వివరణించుకొని వెళ్ళారు. ఎవరు అవకాశం ఉంటే వాళ్ళు వెళ్తారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, లేదంటే మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు లాంటి పెద్ద పెద్ద సూపర్ స్టార్లు కూడా వెళ్ళారు.
అవును.
ఈ రోజు ఎందుకు రాలేదంటే ఎవరు అవకాశం వాళ్ళది. ఏదైతే ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్ళి అంత సద్దుమణిగేలా చేస్తామని అనుకుంటున్నారో దానికి సినీ ప్రముఖులు వెళ్తే బాగుంటుంది అనే వార్త ఏదైతే విన్నామో కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు అన్నట్టు కూడా మీరు అన్నట్టు చిరంజీవి, బాలయ్య గారు, అలాగే నాలుగు పిల్లలు కాబట్టి చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకీ గారు కూడా వెళ్తే బాగుండు అనుకుంటే, కానీ
అవును. ఎందుకు అంటే మనకి మెయిన్ ఇండస్ట్రీ అనగానే గుర్తొచ్చేది మెయిన్ చిరంజీవి గారు, అదేవిధంగా మెగా ఫ్యామిలీ అంటే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, రామ్ చరణ్ గారు కానివ్వండి, వీళ్ళు. కానీ అంటే మెగా ఫ్యామిలీ నుంచి వెళ్ళింది జస్ట్ వరుణ్ తేజ్ మాత్రమే. మెయిన్ క్యాండిడేట్స్ వీళ్ళు ఎందుకు వెళ్ళలేదా అని చెప్పేసి కూడా ఇప్పుడు చర్చగా మారింది.
ఇప్పుడు నాగార్జున గారు వెళ్ళారంటున్నారు. నాగార్జున గారు వెళ్ళారనుకోండి, ఈయన హైడ్రా వ్యవహారంలో జరిగింది కాబట్టి ఈయన మళ్ళా ఆయనకి మచ్చిక చేసుకోవడం కోసం వెళ్ళారంటారు ఈ సోషల్ మీడియా వాళ్ళే. ఒకవేళ వెళ్ళలేదనుకో ఆయనకి ఇష్యూ జరిగింది కాబట్టి అందుకే ముఖ్యమంత్రి మీద కోపంకి అలిగాడు ఈయన వెళ్ళలేదు అని అంటారు. దీన్ని ఏ యాంగిల్లో చూడాలి, ఏ కోణంలో చూడాలి చెప్పండి. అంటే నరం లేని నాలుగు కాబట్టి ఎటైనా దారి తీయచ్చు. ఇప్పుడు దీనికి ఎవరెవరు అవకాశం ఉందో వాళ్ళు వెళ్ళారు. అప్పుడు చిరంజీవి గారు, మహేష్ బాబు కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు. ఇప్పుడు నాగార్జున గారు లాంటి వారికి అవకాశం వచ్చింది, ఇప్పుడు వీళ్ళు వెళ్ళారు. ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి గారు వెళ్ళలేదు, కూడా వరుణ్ తేజ్ గారు వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఇక్కడ కలపకండి, ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం, ఏపీకి డిప్యూటీ సీఎం.
ఆల్రెడీ అక్కడ చాలా బిజీ ఉన్నారు.
ఆయన ఇప్పుడు వచ్చే పరిస్థితిలో లేడు. ఆయన అంత తీరికగా ఉండే పరిస్థితిలో ఉంటే ఆయన సినిమాలో చేసుకుంటాడు కదా. ఆయన పెండింగ్ ఓజీ ఉంది, ఇంకోటి ఏదో ఉంది, మన క్రిష్ గారి సినిమా ఒకటి ఉంది, హరిహర వీరమల్లు, ఇలా ఇవి పెండింగ్ చేసుకోవడానికి ఆయన తపన పడుతుంటే, అరే మాట ఇచ్చేసాను వాళ్ళకి, ఆల్రెడీ కొంత షెడ్యూల్ అయిపోయింది, ప్రొడ్యూసర్కి ఎక్కువ డ్రా చేయడం వల్ల ఎంత ఇంట్రెస్ట్ లాసు, సో అందుకని ఈ విధంగా ఆలోచిస్తాడు ఆయన, దీనికి ఎందుకు వస్తాడు?
అవును అవును
కాబట్టి వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టుగా మాట్లాడి మ్యాక్సిమం సర్దుబాటు చేసేలాగా ఉన్నారు. బట్ ముఖ్యమంత్రి గారు మాత్రం ఒక వివరణ ఇచ్చారంట. ఏంటంటే, నేను ఏదైతే ప్రజాస్వామ్య దేవాలయం అసెంబ్లీ సాక్షిగా ఏదైతే మాట్లాడానో దానికైతే కట్టుబడి ఉన్నాను.
అవును
ఎందుకంటే మరలా అన్ని రికార్డెడ్ కాబట్టి వెనక్కి తీసుకుంటే ఒక బాధ, తీసుకోకపోతే ఒక బాధ. తీసుకుంటే మళ్ళీ ఈ ప్రతిపక్షాలు చెలరైపోతాయి,
అవును
తీసుకోకపోతే ఆ ఇండస్ట్రీ కోసం ఏదో పాపం ఆయన కొద్దిగా ఓకే అని సవరణ చేసుకున్నారు, కొద్దిగా అమెండ్మెంట్ చేశారంటే మళ్ళీ అబ్బా ఆ రోజు మాట్లాడింది అంటే మీరు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన దాని మీద మాటకు వాల్యూ లేదా అంటారు మళ్ళీ వీళ్ళే. ఇప్పుడు వాస్తవానికి ఇది పెద్ద ఇష్యూ ఎట్లా తీసుకెళ్తున్నారంటే revanth reddy గారి పేరు కూడా మర్చిపోయారు బన్నీ గారు అని కొంత వైరల్ అవుతుంది. అలా మర్చిపోయేలా చేసింది ఎవరండి?
అవును
కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడబట్టే కదా.
అవును
కేటీఆర్ గారు మొన్న మిత్రుడు చెప్తున్నాడు మాట్లాడి, నేనైతే ఆ వీడియో చూడలేదు, ఓపెన్గా చెప్తున్నా. కేటీఆర్ గారు మాట్లాడారంట బన్నీ ఇట్లా ముఖ్యమంత్రి పేరు కూడా ఎవరికి గుర్తుకొస్తలేదు అన్నట్టుగా.
అవును.
సో అది క్యాజువల్గా బన్నీ అనే వ్యక్తి కొంచెం వాటర్ ఇవ్వండి అనే లోపు గ్యాప్ తీసుకుంటే వెంటనే ఈయన పేరే మర్చిపోయాడంటే ట్రోల్స్ చేశాడు. ముఖ్యమంత్రి పేరు ఎలా మర్చిపోతాడబ్బా?
అవును.
అలవాట్లో పొరపాటుగా కొద్ది డిలే అయితే అవ్వచ్చేమో కానీ పేరు ఎందుకు మర్చిపోతాడబ్బా?
అంటే ఆల్రెడీ మళ్ళీ అతను ఏంటంటే అతని మైండ్లో రేవతి అనే అమ్మాయే తిరుగుతుంది అంటే ఆ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి.
దాన్ని ఇప్పుడు కాదు, ఇంతకుముందు ఈ పుష్ప 2 వ్యవహారము కూడా మాట్లాడడానికి తెలంగాణ ముఖ్యమంత్రిని మాట్లాడినప్పుడు ఆయన కొంచెం వాటర్ కోసం వెయిట్ చేసే గ్యాప్లో ఆయన పేరు మర్చిపోయాడు అన్నట్టు కూడా ట్రోల్స్ చేశారు.
అవును అవును.
సో అందుకే ఇది కక్ష పెట్టుకొని ముఖ్యమంత్రి చేస్తున్నారని చెప్పి కూడా ట్రోల్స్ చేస్తున్నారు. ఆయన ఆవేదన అదే కదా, ఆయన బాగానే ఉన్నాడు, బన్నీ గారు బాగానే ఉన్నారు. మధ్యలో సోషల్ మీడియాలో కొంతమంది, ఇప్పుడు నేషనల్ మీడియా వాళ్ళు బన్నీ గారు ఇక్కడ పోలీసులు విచారణకు పిలిస్తే అరెస్ట్ చేసి ఆ రోజు నేషనల్ మీడియా వాళ్ళకి అడగాల్సిన అవసరం ఏముంది?
అవును
మీకు అక్కడ ఒక సూపర్ స్టార్ అల్లు అర్జున్ని మీరు అరెస్ట్ చేశారట మీ ప్రభుత్వాన్ని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పాడు ఆయన. అక్కడ ఇష్యూ అడగడం వల్ల కదా ఇక్కడ ఇంకా ఇష్యూ పెరిగింది.
అవును
ఈయన కూడా ఇక్కడ అరెస్ట్ చేశారు, ఏదో అయిపోయింది. ఆ ముఖ్యమంత్రిని ట్రోల్ చేయడం, ముఖ్యమంత్రి కాంగ్రెస్ నాయకులు ట్రోల్ చేయడం, ఇవి ఎలా అయిపోయిందంటే సోషల్ మీడియా వేదికగా చినికి చినికి గాలివాన అయ్యే ఇష్యూ అయింది తప్ప, బట్ ముఖ్యమంత్రి గారు కూడా ఆవేశంలో ఆవేదనతో మాట్లాడిన పదాలు కానీ మెల్లమెల్లగా మళ్ళీ సద్దు మణుగుతుంది.
అవును
కాకపోతే ఇప్పుడు కంప్లీట్గా ఆ బన్నీ గారి విషయం, లేదంటే revanth reddy గారు అసెంబ్లీలో మాట్లాడిన విషయం ఇదే నడుస్తుండడం వల్ల కాసేపు చాలా డిస్టర్బెన్స్గా ఉంటారు అందరూ కూడా.
అవును.
సో మళ్ళీ దిల్ రాజు లాంటి వాళ్ళ వ్యక్తికి ఎందుకు ఇచ్చారు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా? ఆయన చిన్న హీరో నుంచి పెద్ద హీరో వరకు అందరితో సినిమాలు చేశారు, అందరితో ఫ్రెండ్లీగా మూవ్ అవుతాడు, అందరితో సామరస్యంగా కలుపుకుపోయే తత్వం కాబట్టి ఆహా ఈయనైతేనే సరిగ్గా సెట్ చేయగలడు అనే ఉద్దేశంతోనే కదా ఆయన వెంటనే విదేశాల నుంచి ఎక్కడికి వెళ్ళారు, వచ్చిన వెంటనే కిమ్స్కి వెళ్ళాడు, అబ్బాయిని పరామర్శించారు, what is what తెలుసుకున్నాడు. మళ్ళీ ఇక్కడ కూడా ప్రభుత్వానికి కూడా ఇండస్ట్రీ ఏమనుకుంటుంది, ఇండస్ట్రీ పెద్దల నుంచి ఏం కోరుకుంటుంది, లేదా ఇండస్ట్రీ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటుంది అన్ని వివరణ ఇచ్చి సర్దుబాటు చేయాలి కాబట్టి చేశారు. ఇవి కొద్ది రోజులు నడుస్తాయి, తర్వాత మళ్ళీ మామూలు. ఎందుకంటే మళ్ళీ సంక్రాంతికి పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి, దీన్ని ఇంపాక్ట్గా చూపించుకొని అందరికీ ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ప్రభుత్వం కూడా అలా చేయదు. ఎందుకంటే వాళ్ళకు ముఖ్యమంత్రి గారి ఆవేదన కూడా ఏంటంటే, అరే మేమే కదా బెనిఫిట్ షోలకు ఛాన్స్ ఇచ్చాం, మేమే కదా 200 టికెట్ని 2000 అమ్ముకోరని చెప్పి పర్మిషన్ ఇచ్చాం, అలాంటప్పుడు మేమెందుకు అలా చేస్తాం బన్నీని, ఇండస్ట్రీని మేము ఎందుకు అలా చేస్తాం, చేయం కదా.
అవును.
దీన్ని అదనంగా చూసుకొని కొంతమంది ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్ తరలించేయాలనుకుంటున్నారని లేనిపోని అపోహలు, లేనిపోని విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది దయచేసి మానుకోండి. ఇండస్ట్రీ పచ్చగా ఉండాలి, ప్రభుత్వం సహకారం ఉండాలి. ప్రభుత్వ సహకారం లేకపోతే ఏ ఇండస్ట్రీ కూడా పచ్చగా ముందుకు వెళ్ళలేదు. సో ఇది కొద్ది రోజులు ఈ వాడి వేడి చర్చ సద్దుమణిగితే అన్నీ సర్దుకుంటాయన్న అభిప్రాయం. బహుశా ఖచ్చితంగా ఇప్పటికి సఫలీకృతం అయిపోయినా మరొక సిట్టింగ్లో అయినా అది సఫలీకృతం అవుతాయి ముఖ్యమంత్రి గారితో చర్చలని నా అభిప్రాయం.
Thank you అండి.
Thank you.